అప్డేట్ చూస్తే YCP మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. నెల్లూరు జిల్లా రామదాసు కండ్రిగ గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కాకాని ఆచూకీ తెలిపిన వారికి కాకాని కరోనా ఇంటిని గిఫ్ట్గా ఇస్తామని కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చమత్కరించారు. కేసులకు భయపడమంటూ రెచ్చిపోయిన కాకాని ఎక్కడ దాక్కున్నావని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు.
ఇప్పుడు SC sub plan, SC corporations, BC corporations వీటి పని అవి చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇరిగేషన్ పూడికతీతలు కానీ అన్నీ గతంలో ఆ పరిస్థితి లేకుండా పోయింది. సరే, సంతోషం. అయితే ఒకటేంటంటే సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియటం లేదు. ఆయనేమో తొడదట్టి నేను అదిరేవాడిని కాదు బెదిరేవాడిని కాదంటే అందరు నిజం అనుకున్నారు. ఎక్కడున్నాడో అడ్రస్ లేడు. సో ఫైనల్గా నేను ఒక ఆఫర్ ఇస్తాను, ఎవరైనా ఆయన ఆచూకీ తెలిపితే, వాళ్ళు YCP వాళ్ళైనా ఎవరైనా, కరోనా హౌస్ ఉంది అక్కడ ఆయన ఇంటి పక్కనే, దాన్ని గిఫ్ట్గా ఇచ్చేస్తామని చెప్పేసి ఆలోచిస్తున్నాం. అందరు ముందుకు రండి, ఆయన ఎక్కడున్నాడో చెప్పండి. ఆయన పెద్ద నేను పెద్ద పుడింగిని అని చెప్పి చెప్పుకుంటున్నాడు. పోలీసు కాకి చొక్కాలు ఇప్పేస్తానన్నాడు. నడి రోడ్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ పేరు చెప్పి కాకి చొక్కా ఇప్పేస్తానన్నాడు. ఇప్పుడు ఎందుకు అంత భయం ఎందుకో నాకు అసలు అర్థం కావటంలా. అంత పిరికి బంద నీకెందుకు ఊరికే తొడలు తట్టేది? అప్పుడు అంతకుముందు ఫేక్ డాక్యుమెంట్స్ కేసులో ఇట్నే 2 నెలలు కనపడకుండా పోయినావు, లుంగి కట్టుకుని రాత్రికి రాత్రి వెళ్ళిపోయినావు. Supreme court bail.